నవరంగ్ congressparty దేశవ్యాప్తంగా షేకులకు, సయ్యదులకు, పఠాన్లకు, మొఘలకు 12% ఖచ్చితంగా రిజర్వేషన్లు కేటాయిస్తాం. ఇప్పుడున్న భారతీయ జనతా పార్టీ ముస్లింలకు కర్ణాటకలో అధికారంలోకి వస్తే ఉన్న 4% రిజర్వేషన్లు తీసివేశారు. మేము దాన్ని పునరుద్ధరించే విధంగా కార్యాచరణ చేశాం. మరి తెలంగాణలో అమిత్ షా గారు కూడా 4% రిజర్వేషన్లు అధికారంలోకి వస్తే తీసేస్తామంటా ఉన్నారు. అది వాస్తవం. రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఉన్న రిజర్వేషన్లు ముస్లింలకు తీసివేసి ఓబీసీలకు ఆ 4% ఇచ్చే విధంగా కార్యాచరణ చేస్తారు. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ ముస్లిం సమాజానికి 12% రిజర్వేషన్లు కావాలంటే నవరంగ్ congresspartyకి ఓటు వేయండి. నవరంగ్ congressparty ఎన్నికల గుర్తు బకెట్ గుర్తు, కేంద్ర ఎన్నికల సంఘం కేటాయించిన గుర్తు అది. ఇప్పుడున్న రాజకీయ పార్టీల వలన ప్రయోజనం లేదు, అవన్నీ కూడా హిందుత్వ పార్టీలు. నవరంగ్ congress party secular party, SC, ST, BC మైనార్టీలను కలుపుకొని రాజ్యాధికారమే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నది. దేశంలో ఎక్కడికి వెళ్ళినా నవరంగ్ congressparty అధ్యక్షుడిగా ప్రొటెక్షన్ ఇస్తూ ఉన్నారు. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రక్షణ కల్పించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ డీజీపీ గారు ఫెయిల్యూర్ అయ్యారు. అందుకని కేంద్ర ఎన్నికల సంఘం Rahul Sharma, Election Commission of India principal secretary గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో నవరంగ్ congressparty ఒక జాతీయ పార్టీ అయినప్పటికీ కూడా కేవలం వారి వారి సామాజిక వర్గాన్ని ఆకట్టుకుంటున్నారు. ముస్లింలు కూడా మనం కూడా చైతన్యవంతులు అయ్యి ఈ దేశాన్ని మనమే రక్షించుకోవాలా, మనమే కామన్ మ్యాన్గా ఉన్న ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా పోటీ చేసేందుకు నేను ఏ ఫారాలు, బీ ఫారాలు ఇస్తాను. అదేవిధంగా దేశంలో మణిపూర్ ఘటన దాదాపుగా 2000 మంది క్రైస్తవులను ఊచకోత కోశారు. దాదాపుగా 1200 మసీదులను, అదేవిధంగా 1000 చర్చిలను తగలబెట్టేస్తే మీరు భారతీయ జనతా పార్టీకి ఏ విధంగా ఓటు వేస్తారో ఆలోచించవలసిన బాధ్యత ప్రతి భారతీయుడిపై ఉంది. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలైనా కేవలం స్వాతంత్రం ధనవంతుల సొత్తైంది తప్ప సామాన్య మానవునికి ఒరిగిందేం లేదు. ఇప్పటికైనా మీరు నవరంగ్ congresspartyకి ఓటు వేసి గెలిపించి ఈ భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని పునరుద్ధరించాలని నవరంగ్ congressparty ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.